తినే ఉంటానులేరా, నేనే మర్చిపోయానులే.
మర్చిపోయారా? ఇంత వయసు వచ్చింది, అబద్ధాలు ఆడడానికి సిగ్గు లేదు.
తాతయ్యని తిడతానని ఊరుకోండి మామీ. రేయ్, ఏ పద్దు!
ఛీ, ఈ ముసలోడి వల్ల రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ. నువ్వు రా.
పద్దు, పద్దు! ఎందుకు నాన్న మా జీవితాలతో ఆడుకుంటా? అసలు నువ్వు తండ్రివేనా? నీ ముఖం చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
ఇందులో సినిమాలు వస్తాయా?
ఎందుకు తాత రోజు అడిగిందే అడుగుతావు? చూడు నాన్న, తాతకి ఎన్నిసార్లు చెప్పినా రోజు అది అడుగుతున్నాడు. ఆయనకి తిక్కరా, అలాగే విసిగిస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో. ఎందుకు నాన్న రోజు అడిగింది అడిగి విసిగిస్తావు?
గుర్తుండట్లేదురా మధు, ఇంట్లో నాకేం తోచడం లేదు, కాస్త బయటికి తీసుకెళ్తావా?
నాకంత టైం లేదు నాన్న.
అది కాదు
నిన్ను
అమ్మా, పద్దు, పిచ్చి పట్టిందా?
ఛీ, ఈ ముసలోడి వల్ల రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ.
మధు,
ఏంటి?
నాకు కొంచెం డబ్బులు కావాలరా. చిన్న చిన్న వాటికి కూడా కోడల్ని అడగాలంటే ఇబ్బందిగా ఉందిరా.
అక్కడ చూడు ప్రోగ్రాము.
అసలు నీకెందుకు డబ్బులు? ముప్పొద్దులా మింగేది చాలదా? ఇంట్లో అంత ఇబ్బందిగా ఉంటే ఇంట్లో నుంచి బయటికి పో.
బయట ఉన్నాడేమో చూసిరాపో. తాత, నాన్న ఎక్కడున్నాడో తెలుసా?
ఆయన ఎక్కడ చచ్చాడో నాకేం తెలుసు.
ఇదే తాత మీ ఇల్లు.
పనిచేయడం లేదా? నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతే ఉన్నావనుకోలా పోయావనుకోలా తెలిసి ఎక్కడికి తీసుకెళ్లాలో రా.
రే రే చిన్న చిన్న వస్తాను, ఆగురా. చెవి నొప్పి పెడుతుందిరా. చిన్న ఎక్కడికి రా, ఆగురా ఆగురా. సార్ నాకేం గుర్తుండట్లేదు డాక్టర్. ఇంట్లో నుంచి బయటికి వెళ్తానా, ఇల్లు గుర్తుండదు. అ- అసలు ఎందుకు బయటకు వచ్చానో గుర్తుండదు. అన్నం తింటాను, అది కూడా గుర్తుండదు డాక్టర్. ఇదంతా చెప్పుకుందామంటే క్షణం కూడా తీరికలేని కొడుకు, ఎప్పుడు నాపై అరుస్తూ ఇంట్లో నుండి ఎప్పుడు గెంటేద్దామని చూసే కూతురు లాంటి కోడలు. మీరైనా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి డాక్టర్. ఇదంతా కావాలని చేయలేదని చెప్పండి డాక్టర్. నేనుండి మా వాళ్ళకి సంతోషాన్ని దూరం చేస్తున్నాను. నేను లేకుండా నా కొడుకు కోడలు సంతోషంగా ఉండగలరా?
అరే అదేం లేదు, మీరు వెళ్ళి బయట కూర్చోండి సార్. కూతురు. మావయ్య, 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 నాన్న, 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 నాన్న.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా? మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా, నిసిలో వెలుగై నడిపావు నాన్న.
తాత,
వెలుగు
తాత, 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 లే తాత, తాత ఆడుకుందాం తాత, లే తాత.
చీకటునా కసిరే వేదనలు
నానా, తాతకు చెప్పు నానా, నానా, అమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా. తాత, నీకు బొమ్మలంటే ఇష్టం కదా తాత, తెచ్చాను తాత, చూడు తాత. తాతకి మనం అట ముద్దు పెడతామాట, ఆ తర్వాత తాత లేస్తాడట. తాత, తాత, నా జీవితాన్ని నిలబెట్టడం కోసం
చిన్న విషయాన్ని కూడా మర్చిపోలేని మా నాన్న ఇప్పుడు ఎందుకు ఇలా అన్ని జ్ఞాపకం పెట్టుకోలేకపోతున్నాడని చిన్న ప్రశ్న కూడా తట్టలేని గొప్ప ప్రయోజకుణ్ణి నాన్న, గొప్ప.
ప్రయోజకుణ్ణి.
మరిచాని ఎదపైనే నిదురించాలి.
నవమాసాలు మోసి అమ్మ మనల్ని ఈ భూమి మీదకి తీసుకొచ్చిన తరువాత నుండి మన కాళ్ళ మీద మనం నిలబడే వరకు మన శక్తినంతా దారపోసి మనకు అండగా నిలిచేది నాన్న. ఇదంతా నాన్న ప్రేమగా, బాధ్యతగా భావిస్తాడు, బరువుగా కాదు. కానీ అదే నాన్న పట్ల ప్రేమను, బాధ్యతను చూపించాల్సి వచ్చినప్పుడు మనం మాత్రం బరువుగా, భారంగా భావిస్తున్నాం. ఆలోచించండి. మన పిల్లలు కూడా మనల్ని గమనిస్తున్నారు. ఆలోచించండి.
వెలుగు చీ.
ప్రవేశించాడు. చూసారా?